మొదటి బహుమతిని బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు సర్పంచ్ గారి జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు, నలభై వేల రూపాయలు. ఆ యొక్క మొదటి బహుమతి భోగాది రాఘవయ్య గారు, director and co founder of Gafit semi conductor private limited Bengaluru వారు బహుకరిస్తున్నారు. క్లాస్ వారు గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
అన్నా పదకొండోది ఉంటుంది.
ఏంది డబ్బులా?
డబ్బులు ఇంకేంటి?
రెండోది మీ ఎతగాలే ఎడా ఉండాలి భవిత్.
రెండో బహుమతి సాధించిన వారు D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వారి జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల పదించులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి దాతనే రెండో బహుమతి. క్లాస్ ఫోటోలు గట్టిగా చెప్పండి. ఏం భవిత్ అట్లా మరి చెప్తాను, వచ్చే పిల్లలు ఫోటోలు ఉన్నవన్నీ.
అయిపోయిందిలే.
రైట్. మూడో బహుమతి సాధించిన వారు వడ్డిమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది అడుగుల మూడించులాగి నాలుగో మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని తిప్పనపల్లి సురేష్ గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు బహుకరిస్తున్నారు. రైట్.
బా డాడీ, బాబాయ్ ఇచ్చిండు.
నవ్యా
నాలుగో బహుమతి సాధించిన వారు
దాదా
జేపీఎం బుల్స్ కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు వారి జత నాలుగు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు నాలుగించు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని డాక్టర్ గండికోట గురునాథ్ గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
నాకు కొద్ది
అయితే
డాక్టర్ గురునాథ్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్. ఐదో బహుమతి సాధించిన వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు వారి జత నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతిగా స్వామి ఐదో బహుమతిగా బత్తల అశోక్ గారు, డిజైన్ ఇంజనీర్.
నువ్వు ఇట్ట ఈరా మున్నా, నువ్వు ఈరా ఇట్ట చెయ్యాలి.
కొట్టాల క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పట్లు. రైట్. ఆరో బహుమతి సాధించిన వారు కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని భక్తుల సురేంద్ర గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఆరో బహుమతి
ఆరో బహుమతి
కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం.
మళ్ళీ మళ్ళీ నాకు మళ్ళీ చేస్తున్నా, తీసుకో. ఏడు వస్తానంటారా?
కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం వారు.
లేదు, నువ్వు తీసుకో. మళ్ళీ నాకు మళ్ళీ ఇద్దాం.
నువ్వు తీసుకో.
ఏంత చెప్పు.
కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా. రైట్. ఏడో బహుమతి సాధించిన వారు ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ళ వారి జత నాలుగు వేల నూట తొంభై ఏడు అడుగుల ఏడించులు లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు.
అక్కడ చూడు, అక్కడ చూడు.
ఆ యొక్క ఏడో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని డిసిఎస్ఆర్ బుల్స్ టీం బహుకరిస్తున్నారు.
ఓకే.
కొట్టాల క్లాస్ కొట్టాలా.
ఏమో ఎట్ట చూస్తుంది పిల్ల.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు దీపరాజు నాయుడు గారు దాసరపల్లి, వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు మిట్టమీదపల్లి వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిగా భోగాది రాజేష్ గారు. కొట్టాల క్లాస్ కొట్టాల. తొమ్మిదో బహుమతి టి నరేష్ గారు దాసరపల్లి వారి జత మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు అడుగుల పదించులు లాగి తొమ్మిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతి దాత భోగాది హరి గారు ఎస్ఆర్ మెడికల్ రెఫర్ గారు బహుకరిస్తారు, సీనియర్ మెడికల్ రెఫర్. రైట్. పదో బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి పదో బహుమతిని సాధించారు. పదో బహుమతి దాత భోగాది మాధవరాయుడు గారు. రైట్. పదకొండవ బహుమతి కూడా రెండు వేల ఐదు వందలు టి నరేష్ గారు.
ఇదే ఇదే ఒక్క నిమిషం, ఆయన
బిల్లలాపురం పొద్దున ఇక్కడ
ఒకరా ఒకరా ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు పక్క.
ఇది అయిపోయింది, మళ్ళీ ఇస్తున్నారు.
అయిపోయిందిలే. పిల్లలా
కాదులే, లాస్ట్
అది కాదులే, అయ్యలే లాస్ట్.
ఆరో బహుమతి వాళ్ళు.
లాస్ట్ రెండు వేల ఐదు వందలు.
ఒక కవర్ పెట్టి మళ్ళీ ఫోన్ పే కొట్టు కవర్.
కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా. రైట్.